Bigg Boss దేశవ్యాప్తంగా పాపులర్ అయిన బుల్లితెర షో. కేవలం తెలుగులోనే కాదు, హిందీ, కన్నడ, తమిళ్ లాంటి ఇతర భాషల్లో కూడా ఈ షో ప్రసారమవుతోంది. బుల్లితెర ప్రేక్షకుల నీరాజనాలు అందుకుంటోంది. ఈ షోలోకి అలనాటి హీరోయిన్స్తో పాటుగా ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న నటీనటులను హౌస్లోకి తీసుకువస్తూ ఉంటారు మేకర్స్. ఈ క్రమంలో తాజాగా ఒక న్యూస్ నెట్టింట వైరల్గా మారింది. Star heroine Sameera Reddy Bigg Boss హౌస్లోకి అడుగు పెట్టబోతున్నట్టు వార్తలు వినిపిస్తున్నాయి. ఇక్కడ ఓ చిన్న ట్విస్ట్ కూడా ఉంది. సమీరా రెడ్డి టాలీవుడ్లో చేసింది తక్కువ సినిమాలు అయినా మంచి క్రేజ్ దక్కించుకుంది అందాల భామ. మెగాస్టార్ చిరంజీవి సరసన జై చిరంజీవ మూవీతో పాటు యంగ్ టైగర్ ఎన్టీఆర్కు జోడీగా నరసింహుడు, అశోక్ సినిమాల్లో నటించింది. ఈ సినిమాలు పెద్దగా ఫలితాన్ని ఇవ్వలేదు. ఈ అమ్మడికి అవకాశాలు పెద్దగా రాలేదు. తర్వాత టాలీవుడ్కు దూరమైంది. ఇక ఈ బ్యూటీకి సంబంధించిన ఒక న్యూస్ ఇప్పుడు నెట్టింట వైరల్గా మారింది. బిగ్ బాస్లో ఈ అమ్మడు వెళ్ళబోతోందట. కానీ ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే అది తెలుగు బిగ్ బాస్ కాదు, Hindi Bigg Boss. Hindi Bigg Boss season 18లో పాల్గొనాల్సిందిగా makers ఆమెను కాంటాక్ట్ అయినట్టు తెలుస్తోంది. బీటౌన్లో ఈ వార్త అయితే ఇప్పుడు పెను వైరల్ అవుతోంది. ఆమెకు బిగ్ బాస్ నుంచి పిలుపు రావడం ఇదేమీ తొలిసారి కాదు. గతంలో కూడా ఆమెకు చాలా ఆఫర్స్ వచ్చాయి. కానీ ఆమె పలు కారణాల వల్ల తిరస్కరించింది. కానీ ప్రస్తుతం నెలకొన్న పరిస్థితులతో ఆమె ఖచ్చితంగా బిగ్ బాస్ 18లో పాల్గొంటుందని నెటిజన్లు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. సమీరా భారీ స్థాయిలో రెమ్యూనరేషన్ కూడా డిమాండ్ చేస్తున్నట్టు వార్తలు వస్తున్నాయి. ఈ షోలో పాల్గొనడం ద్వారా తిరిగి క్రేజ్ దక్కించుకోవాలని సమీరా కూడా భావిస్తోంది. అందుకే ఈసారి బిగ్ బాస్ హౌస్లో అడుగుపెట్టడానికి సిద్ధమవుతోంది. దాదాపు 5-6 సీజన్లుగా ఆమెను హౌస్లోకి రావాలని కోరుతూ ఉన్నారు. కానీ ఆమె మాత్రం ససేమిరా అంది. కానీ ఈసారి సీజన్ 18లో మాత్రం ఆమె పాల్గొనబోతున్నారనే వార్తలు అయితే బాగా వినిపిస్తూ ఉన్నాయి. 18వ సీజన్ అక్టోబర్ 5 నుంచి ప్రారంభం కానున్నట్టు తెలుస్తోంది. మరి ఈసారి ఈ star heroine Bigg Boss season 18లో పాల్గొనబోతోందా లేదనే దాని గురించి కూడా అక్కడ కొన్ని పోల్స్ అయితే పెనువైర్లు అవుతూ ఉన్నాయి. సమీరా రెడ్డి ఫ్యాన్స్ అయితే ఖచ్చితంగా ఆమె ఈసారి సీజన్ 18లో పాల్గొనబోతోందంటూ కొన్ని వార్తలు కూడా సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ ఉన్నారు. మొత్తానికి ఆమె అఫీషియల్గా దీనిపై ప్రకటన చేసే వరకు తెలియాల్సి ఉంటుంది. సో ఈ సీజన్ ఎప్పుడు వస్తుందని చాలామంది ఎదురు చూస్తున్నారు. మొత్తానికి అక్టోబర్ 5న ఈ సీజన్ టెలికాస్ట్ కాబోతున్నట్టు తెలుస్తోంది.